Dear students, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో భాగంగా అధ్యయనం చేస్తున్న అంశం ఏంటంటే విష్ణుకుండినులు. ఇది ఒక ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకే కాదు, తెలంగాణలో త్వరలో జరగబోయేటటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించి తెలంగాణ ప్రాచీన చరిత్రకు కూడా విష్ణుకుండినుల పాఠం చాలా అవసరం. అంటే రెండు తెలుగు రాష్ట్ర విద్యార్థులకి ఈ విష్ణుకుండినుల పాఠం అనేది ప్రాచీన ఆంధ్రదేశ చరిత్రలో భాగంగా చాలా ఉపయోగపడుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన తెలుగు ప్రాంతాన్ని పరిపాలన చేసినటువంటి ప్రాచీన రాజవంశాలలో విష్ణుకుండినులకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏమైనా ఉన్నదా? ముందు బిట్లు ఎక్స్ప్లెయిన్ చేసుకునే ముందు అసలు ప్రతి రాజవంశం యొక్క గొప్పతనాన్ని ఒక నాలుగైదు మాటల్లో చెప్పుకుందాం. దీని ద్వారా మీకు ఆ రాజవంశం మీద ఒక అవగాహన ఉంటుంది. ఏ టైపులో ప్రశ్న అడిగినా కూడా తర్వాత ఆలోచించి ఆన్సర్ చేయటానికి వీలవుతుంది. ఓకేనమ్మా? విష్ణుకుండిన రాజవంశానికి ఆంధ్రదేశ చరిత్రలో ఏమైనా ప్రత్యేకత ఉందా అంటే, సంస్కృత భాషని ఆంధ్రదేశంలో మొట్టమొదటిసారిగా రాజభాష చేసిన రాజవంశం ఏదయ్యా అంటే విష్ణుకుండినులు. విష్ణుకుండినుల కంటే ముందు శాతవాహనులు ఈ తెలుగు ప్రాంతాన్ని పరిపాలన చేశారు. ఇక్ష్వాకులు ఈ తెలుగు ప్రాంతాన్ని పరిపాలన చేశారు. ఇక్ష్వాకు రాజుల్లో ఒక ఎహుబల శాంతమూలుడు ఒక్కడే సంస్కృత భాష కొద్ది ప్రాధాన్యత ఇచ్చినట్టు కనపడుతుంది. అదేవిధంగా శాతవాహన చక్రవర్తులలో కుంతల శాతకర్ణి ఒక్కడే సంస్కృత భాషకు వ్యక్తిగతంగా ప్రాధాన్యత ఇచ్చినట్టు అవుపడుతుంది. కానీ శాతవాహనులు పూర్తిగా కానీ ఇక్ష్వాకులు పూర్తిగా కానీ ప్రాకృత భాషకే రాజభాషగా ప్రాధాన్యత ఇచ్చారు. అయితే ఆ రెండు రాజవంశాల తర్వాత మన తెలుగు ప్రాంతాన్ని పరిపాలన చేసినటువంటి విష్ణుకుండినులు ఏం చేశారంటే ప్రాకృత భాషను పక్కన పెట్టి సంస్కృత భాషకి అగ్రతాంబూలం ఇచ్చారు. అంటే సంస్కృత భాషను రాజభాష చేసిన మొట్టమొదటి తెలుగు రాజ్యం ఏదయ్యా అంటే విష్ణుకుండినులు. అంటే అధికారికంగా రాజభాష చేసిన రాజవంశం విష్ణుకుండినులు. ఇది వాళ్ళ ప్రత్యేకత. రెండో విషయం ఏంటంటే శాతవాహనుల కాలంలో కానీ ఇక్ష్వాకుల కాలంలో కానీ బౌద్ధ మతానికి అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇస్తే, vishnukundinulu వచ్చిన తర్వాత హిందూ మతానికి ఎక్కడ పడితే అక్కడ హిందూ దేవాలయాలు కట్టడం, గుహాలయాలు కట్టడం, హిందూ పండుగలను జరపటం, హిందూ యొక్క ఆచార సాంప్రదాయాల్ని తెలుగు నేల మీద అద్దినట్లు చేసిన రాజవంశం ఏదంటే vishnukundinulu. అసలు హిందూ మతానికి పీక్ స్టేజ్ తీసుకెళ్ళినటువంటి రాజవంశంగా ఈ రాజవంశాన్ని చెప్పొచ్చు. రెండోది. మూడోది ఏంటంటే సౌత్ ఇండియాలో పల్లవులు అనేటటువంటి వాళ్ళు గుహాలయాలు నిర్మిస్తే ఆ గుహాలయాలని వాళ్ళ దగ్గర నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకొని మన ఆంధ్రదేశం అంతా కూడా గుహాలయాలు నిర్మించినటువంటి రాజవంశం ఏదంటే విష్ణుకుండినులు. ఓకేనమ్మా? ఆంధ్రదేశంలో గుహాలయాలంటే కూడా వెంటనే గుర్తుకు రావాల్సింది విష్ణుకుండినులు. ఆంధ్రదేశంలో సంస్కృత భాషను రాజభాష చేసిన మొట్టమొదటి రాజవంశం అంటే విష్ణుకుండినులు గుర్తుకు రావాలి. ఆంధ్రదేశంలో ప్రత్యేకంగా హిందూ మతానికి ప్రాధాన్యత ఇచ్చిన రాజవంశం అంటే vishnukundinlu గుర్తుకు రావాలి. అంతేకాదు, సౌత్ ఇండియాలోనే మొట్టమొదటిసారిగా నరమేధ యాగాలు, మనిషిని చంపి యాగం చేసినటువంటి మొట్టమొదటి రాజవంశం కూడా విష్ణుకుండినులే గుర్తుకు రావాలి. అంతేకాదు, ఆనాడు ఉత్తర భారతదేశంలో ప్రసిద్ధి చెందినటువంటి సముద్రగుప్తుడనే రాజుని దక్షిణ భారతదేశానికి దండయాత్రలకు ఆహ్వానించిన రాజవంశం అంటే కూడా vishnukundinlu అని చెప్పాలి. ఓకేనా నాన్న? ఇట్లా ఈ రాజవంశానికి ఎన్నో ప్రాధాన్యతలు ఉన్నాయి. అయితే మరి ఈ రాజవంశాన్ని గురించి ఇంకొక విషయం నాన్న, మనకి తెరచాప ఓడలు, తెరచాప ఓడలు నాణ్యం నాణ్యం పైన తెరచాప ఓడ బొమ్మ వేసినటువంటి చక్రవర్తులు అంటే చూడండి మీరు శాతవాహన చక్రవర్తులు రెండో పులోమావి, యజ్ఞశ్రీ శాతకర్ణి అని చెప్తారు. అయితే శాతవాహనుల తర్వాత నాణ్యం పైన తెరచాప బొమ్మను ముద్రించిన రాజవంశం అంటే కూడా విష్ణుకుండినులు. ఆ రాజు ఎవరయ్యా అంటే రెండవ మాధవ్ వర్మ. రెండవ మాధవ్ వర్మ అనే వ్యక్తి తెరచాప బొమ్మలతో నాణ్యాన్ని ముద్రించాడు. ఇన్ని ప్రత్యేకతలు ఈ రాజవంశానికి ఉన్నాయి. మరి ఈ రాజవంశం గురించి ఏ టైపులో ప్రశ్నలు అడుగుతాడనేది ఒక్కసారి మనం అధ్యయనం చేద్దాం. ఆ ప్రశ్నని ఆ ప్రశ్నగానే కాకుండా కొద్దిగా అటు ఇటు కూడా మనం చదువుకుందాం. చూడండి, త్రికూట మలయాధిపతులు అనేటటువంటి బిరుదును పొందిన ఆంధ్ర ప్రాంత పరిపాలకులు లేదా తెలుగు పరిపాలకులు ఎవరంటారు అన్నాడు. చూడండి, చాలా మంచి బిట్టు. త్రికూట మలయాధిపతి అనేటటువంటి బిరుదును పొందినటువంటి ఆంధ్ర ప్రాంత పరిపాలకులు ఎవరు అన్నారు అంటే విష్ణుకుండిన్లని త్రికూట మలయాధిపతులు అనే పేరుతో పిలుస్తారు. ఓకేనమ్మా, విష్ణుకుండిన్లని త్రికూట మలయాధిపతులని పిలుస్తారు. నెక్స్ట్ చూడండి, విష్ణుకుండిన పదం వినుకొండ అనేటటువంటి పదానికి సంస్కృతీకరణము అని వాళ్ళది, ఇది వాళ్ళ ప్రథమ నివాసం అని, అంటే వినుకొండ అనేది విష్ణుకుండినుల యొక్క ప్రథమ నివాసం అని పలికినటువంటి క్రింది చరిత్రకారుడు లేదా పరిశోధకుడు ఎవరని అడుగుతున్నాడు. చూడండి, విష్ణుకుండినులకు ఆ పేరు వినుకొండ పేరు మీద వచ్చింది, వినుకొండనే వీరి ప్రథమ నివాసం అని చెప్పినటువంటి ఈ క్రింది చరిత్రకారుడు లేదా పరిశోధకుడు ఎవరని అడుగుతుండు అంటే కీలు హరన్, కీలు హరన్ అనేటటువంటి ఒక విషయం ఏంటంటే శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు వీళ్ళు పలానా వాళ్ళు పలానా ప్రాంతం నుంచి వచ్చారు, వీళ్ళ వాస్తవ ప్లేస్ ఇది, వీళ్ళ జన్మస్థలం ఇది అని చెప్పి రకరకాల చరిత్రకారులు రకరకాల వాదనలు వినిపించారు. అలాగే విష్ణుకుండినులు అనేటటువంటి వాళ్ళు వీళ్ళు ఉత్తర భారతదేశం నుంచి వచ్చి వలస వచ్చారని కొంతమంది చెప్పారు, వీళ్ళు వినుకొండ ప్రాంతం అని కొంతమంది చెప్పారు. ఆ తర్వాత బిఎస్ఎల్ హనుమంతరావు అనేటటువంటి వ్యక్తి వీళ్ళది వీళ్ళు అమరావతి ప్రాంతం వాళ్ళని చెప్పిండు. తర్వాత బిఎన్ శాస్త్రి, శాసనాల మీద పరిశోధన చేసిన బిఎన్ శాస్త్రి అనే వ్యక్తి వీళ్ళ జన్మస్థలం నల్గొండ జిల్లా ఇంద్రపాల నగరం అని చెప్పిండు. కృష్ణశాస్త్రి అనే చరిత్రకారుడు వీళ్ళ జన్మస్థలం రంగారెడ్డి జిల్లా కీసరగుట్ట అని చెప్పిండు. ఇట్లా రకరకాలు, ఒక ఆయన మళ్ళీ ప్రత్యేకంగా శ్రీపర్వతం వీళ్ళ రాజధాని అని చెప్పిండు. ఇలా రకరకాల అభిప్రాయాలు చెబితే ఇక చూడండి, విష్ణుకుండినులు వినుకొండ ప్రాంతం అని చెప్పింది ఎవరయ్యా అంటే కీలుహరన్. కీలుహరన్ అనేటటువంటి చరిత్రకారుడు ఈ విషయాన్ని ప్రస్తావించాడు. ఓకేనా, బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, ఈ క్రింది ఏ గుహాలయాలు కాపాలిక మతానికి చెందినవి అన్నాడు. కాపాలిక, కాలాముఖ, పాశుపత, వీరశైవ అనేవి శైవ మతంలోని వివిధ శాఖలు, శైవ మతంలో ఉన్నటువంటి వివిధ శాఖలు. మరి ఇప్పుడు ఈ క్రింది ఏ గుహాలయాలు కాపాలిక మతానికి చెందినవి అని అంటే చాలా చాలా మంచి బిట్టమ్మ, భైరవకొండ. మనకి విష్ణుకుండినులు గుహాలయాలు నిర్మించారని చెప్పినాం. భైరవకొండ, ఉండవల్లి, మొగల్రాజపురం, అక్కన్న మాదన్న ఇలాంటి ఎన్నో గుహాలు గుహాలయాలు వీళ్ళు తొలిపించారు. అంటే చూడండి, ఈ క్రింది ఏ గుహాలయాలు కాపాలిక మతానికి చెందినవయ్యా అంటే భైరవకొండ గుహలు అనేటటువంటివి కాపాలిక మత శైవ మత శాఖకు చెందినవి. అసలు విష్ణుకుండినులు విష్ణువుని పూజించారు, శివుణ్ణి పూజించారు. వీళ్ళు ప్రధానంగా విష్ణువుని పూజించిన శివాలయాలు కూడా ఎక్కువగా కట్టించారు. ఓకేనమ్మా, అలా కట్టించిన వాటిల్లో కాపాలిక మతానికి చెందినటువంటివి భైరవకొండ గుహలు. నెక్స్ట్ చూడండి, పూర్తిగా శివునికే అంకితం. ఇప్పుడే చెప్పుకున్నాం, పూర్తిగా శివునికే అంకితం ఇచ్చినటువంటి గుహాలయాలు ఇవి అన్నాడు. అంటే భైరవకొండ గుహలు గుహాలయాలని పూర్తిగా శివుడికే అంకితం ఇవ్వటం జరిగింది. ఓకేనా, భైరవకొండ గుహల్ని ఎక్కువగా శివుడికే అంకితం ఇవ్వటం జరిగింది. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ క్రింది ఏ గుహాలయాలు కాపాలిక అంటే భైరవకొండ, పూర్తిగా శివుడికే అంకితం ఇచ్చిన గుహాలయాలంటే భైరవకొండ గుహాలయాలు. నెక్స్ట్ గుహ గోడ పైన అర్ధనారీశ్వర చిత్రము, అంతా శివాలయ. చూడండి, వాళ్ళు విష్ణువుని పూజించిన శివుణ్ణి ఎక్కువగా ఆరాధించినట్టు కూడా కనపడుతుంది. చూడండి, విష్ణుకుండెలకి విష్ణు అనే పేరు మీద విష్ణు అనే దేవుడి పేరు మీద పేరు వచ్చిందని చెప్తారు. కాకపోతే వీళ్ళు చూడండి మొత్తం కూడా శివునికి ఎక్కువ ఆరాధన కార్యక్రమాలు చేసినట్టుగా కనపడుతుంది. గుహ గోడ పైన అర్ధనారీశ్వర నారీశ్వర చిత్రము అంటే పార్వతీ పరమేశ్వరులకు సంబంధించింది ఎక్కడ ఉన్నాయంటే మొఘల్ రాజపుర, మొఘల్ రాజపురానికి చెందినటువంటి గుహ గుహల పైన అర్ధనారీశ్వర చిత్రానికి సంబంధించినటువంటిది బొమ్మ ఉందని చెప్పి తెలియజేస్తుంది మొఘల్ రాజపురం గుహలు. ఓకేనా, మొఘల్ రాజపురం ఈ గుహ గోడ పైన అర్ధనారీశ్వర చిత్రం ఉన్నదంటే మొఘల్ రాజపురం గుహ పైన అర్ధనారీశ్వర చిత్రం ఉన్నది. నెక్స్ట్ విష్ణుకుండినులు గుహాలయాల విషయంలో ఎవరిని అనుసరించారు అన్నాం. ఇందాకే మనం ఇంట్రడక్షన్లో చెప్పుకున్నాం. దక్షిణ భారతదేశంలో గుహాలయాలు అనగానే పల్లవులు గుర్తుకొస్తారు. అయితే ఆ పల్లవుల నుంచి మన విష్ణుకుండినులు స్ఫూర్తిగా తీసుకున్నారు. చూడండి, డైరెక్ట్ బిట్ పల్లవులు. విష్ణుకుండినులు గుహాలయాల విషయంలో ఎవరిని అనుసరించారంటే పల్లవులని అనుసరించారు. ఓకేనమ్మా. ఇంకో ఒక గుహాలయాలే కాదు, హిందూ మతంలో వీళ్ళు పల్లవులను అనుసరించారు. నెక్స్ట్ శివుణ్ణి ఆరాధించటంలో వీళ్ళు పల్లవులను అనుసరించారు. ఎందుకంటే వీళ్ళు కూడా శివుణ్ణి ఆరాధించేవాళ్ళు. కంచిలో కైలాసనాథ దేవాలయం, తర్వాత కంచిలో కైలాసనాథ దేవాలయం, మహాబలిపురంలో తీర దేవాలయం, పంచపాండవుల రథాలు అన్నీ వీళ్ళు శివమతానికి శివారాధనకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టుగా తెలుస్తుంది. చూడండి, విష్ణుకుండినులు పల్లవుల నుంచి కేవలం గుహాలయాల్ని కాపీ కొట్టలే, సం వీళ్ళు సంస్కృతాన్ని పోషిస్తే విష్ణుకుండినులు సంస్కృతాన్ని పోషించారు. వీళ్ళు గుహాలయాలు కట్టిస్తే గుహాలయాలను కట్టించారు. వీళ్ళు శివుణ్ణి ఆరాధిస్తే వీళ్ళు శివుణ్ణి ఆరాధించారు. వీళ్ళు గటికలు పెడితే గటికలు, ఓకేనా, గటికలని వేద విద్యాలయాలను పెడితే వీళ్ళు కూడా విష్ణుకుండినులు కూడా గటికలు అనే వేద విద్యాలయాలు. గటికలు అంటే వేద విద్యాలయాలు, వేదాల గురించి అధ్యయనం చేసే విద్యాలయాలని గటికలు అంటారు. చూడండి, పల్లవులు గటికలు పెడితే విష్ణుకుండినులు కూడా గటికలు పెట్టారు. అర్థమైందా? అంటే చూడండి, అందుకనే బహుశా రేపు ఎగ్జామ్లో ఇట్లా డైరెక్ట్గా అడగకుండా చూడండి, విష్ణుకుండినులు గుహాలయాల విషయంలో ఎవరిని అనుసరించారంటే పల్లవులను అనుసరించారు అనకుండా కొద్దిగా డెప్త్గా అడిగితే ఒక మాట అంటాడు. ఈ క్రింది రాజవంశంలో ఆంధ్రదేశాన్ని లేదా తెలుగు ప్రాంతాన్ని పరిపాలన చేసిన ఏ రాజవంశం వాళ్ళని ఆంధ్ర పల్లవులని పేరుతో పిలుస్తారు? ఆంధ్ర పల్లవులని పిలుస్తారంటే విష్ణుకుండ్యలని ఆంధ్ర పల్లవులనే పేరుతో పిలుస్తారు. అంటే ఆ పల్లవులతో ఈ విష్ణుకుండ్యలని పోల్చుతారు. అందుకని ఆంధ్ర పల్లవులని పేరు పడినటువంటి వాళ్ళు విష్ణుకుండినులు. వాళ్ళు పల్లవులు హిందూ మతానికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తే విష్ణుకుండినులు కూడా హిందూ మతానికి ప్రాధాన్యత ఇచ్చి బౌద్ధ మతాన్ని, జైన మతాన్ని అసలు కనపడకుండా చేశారు. ఒక్క విష్ణుకుండిన చక్రవర్తి గోవిందవర్మ ఒక్కడే అనుకోని పరిస్థితుల వల్ల బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. మిగతా విష్ణుకుండిన రాజులందరూ కూడా హిందూ మతానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. అది గుర్తుపెట్టుకోండి. ఓకేనమ్మా. నెక్స్ట్ చూడండి, విష్ణుకుండినులు నిర్మించిన ఘటికలు ఇప్పుడే చెప్పుకున్నాం మనం. ఘటికల్లో విద్యను అభ్యసించినటువంటి వారిని ఏమంటారు? రేపు ఎగ్జామ్లు అడుగుతాడు. ఘటికలు అనగా వేద విద్యాలయాలు, ఓకేనా, వేద విద్యాలయాలని ఘటికలు అంటారు. లేదా బౌద్ధ మత బౌద్ధ మత విద్యాలయాలను ఘటికలు అంటారా, జైన మత విద్యాలయాలను ఘటికలు అంటారా, లేకపోతే ఇంకోటి ఇస్లాం మత కేంద్రాలని, ఇస్లాం విద్యా కేంద్రాలని ఘటికలు అంటారంటే వేద విద్యాలయాలను ఘటికలు అంటారన్న విషయం గుర్తుపెట్టుకోండి. వీళ్ళు వేద విద్యాలయాల్లో చదివినటువంటి వాళ్ళని ఏమంటారంటే మహాజనులు. వీళ్ళ ఘటికల్లో చదివిన విద్యార్థుల్ని మహాజనులు అంటారు. విష్ణుకుండినుల కాలంలో ఘటికలు నిర్మించినటువంటి మొట్టమొదటి రాజెవరయ్య అంటే ప్రత్యేకంగా విక్రమి ప్రత్యేక ఇంద్రభట్టారక వర్మ. ఇంద్రభట్టారక వర్మ అనేటటువంటి వ్యక్తి ఘటికలు నిర్మించాడు. ఈ ఘటికల్లో ప్రధాన ఘటిక ఏంటంటే మనకి ఏదంటే కీసర ఘటిక. కీసర ఘటిక అనేటటువంటిది ప్రధాన ఘటిక. వీళ్ళకి కీసర అనేది రంగారెడ్డి జిల్లాలో ఉన్నది. ఇది రాజధానిగా కూడా పనిచేసింది. అందుకని కీసర ఘటిక ప్రధాన ఘటిక లేదా మహాఘటిక అంటారు. విష్ణుకుండినుల కాలంలో ఘటికలు ఉన్నాయని తెలియజేస్తున్న గ్రంథం ఏదయ్యా అంటే సోమవేదము. సోమవేదం, నాటు సామవేదం, సోమవేదం. విష్ణుకుండినుల కాలంలో ఘటికలు ఉన్నాయని తెలియజేసే గ్రంథం పేరు సోమవేదం. ఈ సోమవేదాన్ని రచించింది ఎవరయ్యా అంటే ఉద్దంకుడు. ఉద్దంకుడు అనేటటువంటి వ్యక్తి ఈ సోమవేదం అనే గ్రంథాన్ని రాశాడు. ఓకేనమ్మా, ఇంత స్టోరీ ఉంది చూడండి. ఘటికలు విష్ణుకుండినులు కట్టించిన విద్యాలయాలు. ఈ విద్యాలయాలు వేద విద్యాలయాలు. వేద విద్యాలయాల్లో చదివిన వారిని మహాజనులు అంటారు. వేద విద్యాలయంలో చదివిన వాళ్ళని మహాజనులు అంటారని తెలియజేసే గ్రంథం సోమవేదం. కీసర ఘటిక, పెద్ద ఘటిక. ఈ సోమవేదాన్ని రచించిన వ్యక్తి పేరు ఉద్దంకుడు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, విష్ణుకుండినుల కాలంలో రజకులు అంటే అర్థమైంది అన్నాడు. రజకులు అర్థమైందయ్యా అంటే మతాన్ని ప్రచారం చేసే ఉద్యోగి, భూములను పగ్గాలతో కొలిచి సరిహద్దులు నిర్ణయించే ఉద్యోగి, పండిన పంటలో భాగాన్ని నిర్ణయించే ఉద్యోగి, ప్రభుత్వ పత్రాలు భద్రపరిచే ఉద్యోగి అన్నాడు. అంటే చూడండి, విష్ణుకుండినుల కాలంలో రజకులు అంటే భూములను పగ్గాలతో కొలిచి నిర్ణయించే, సరిహద్దులు నిర్ణయించే అధికారిని రజకులు అనే పేరుతో పిలుస్తారు. భూములను పగ్గాలతో కొలిచి సరిహద్దులు నిర్ణయించే అధికారిని రజకులు అనే పేరుతో పిలుస్తారు. నెక్స్ట్ చూడండి, విష్ణుకుండినుల కాలంలో వీరకోశ అంటే ఏంది అన్నాడు. విష్ణుకుండినుల కాలంలో గజదళానికి అశ్వదళానికి చక్రవర్తులు ఎనలేని ప్రాధాన్యత ఇచ్చారు. గజదళానికి అశ్వదళానికి ఎనలేని ప్రాధాన్యత ఇచ్చారు. వీళ్ళ కాలంలో అశ్వ అశ్వదళాధిపతిని గజదళ అంటే వీరకోశ అనే పేరుతో పిలుస్తారు. అశ్వదళాధిపతిని వీరకోశ అంటారు. అదే గజదళాధిపతిని ఏమంటారంటే హస్తకోశ అనే పేరుతో పిలుస్తారు. హస్తకోశ, ఇక గుర్తుంచుకోండి, హస్తకోశ అని గజదళాధిపతిని పిలుస్తారు, వీరకోశ అని చెప్పి అశ్వదళాధిపతిని పిలుస్తారు. ఓకేనమ్మా, అస్ వీరకోశ అని అశ్వదళాధిపతి.
గజదళాధిపతిని హస్తకోశ అనే పేరుతో పిలుస్తారు. ఈ రెండిట్లో ఒక ప్రశ్న ఖచ్చితంగా అడుగుతాడు. మళ్ళీ ఒకవేళ అడిగితేనేమో వీరకోశ, హస్తకోశ అనేటటువంటివి ఈ క్రింది రాజవంశ కాలంలో ఉన్నాయి అంటాడు విష్ణుకుండినులు. మళ్ళీ దాన్ని విడదీస్తేనేమో వీరకోశ అంటే ఏంది, హస్తకోశ అంటే ఏంది అంటాడు. వీరకోశ అంటే అశ్వదళాధిపతి, హస్తకోశ అంటే గజదళాధిపతి, గుర్తుపెట్టుకోండి. విష్ణుకుండినుల కాలంలో గుల్మికుడు అనగా ఎవరు అన్నారు. గుల్మికుడు అనేది మనకి ఎక్కడి నుంచో వస్తుంది. గుల్మి పరిపాలకుణ్ణి గుల్మి అనే గుల్మికుడు అనే పేరుతో పిలుస్తారు. ఇది మనకి శాతవాహనుల కాలం నుంచి వస్తుంది. గుల్మికుడు అంటే అర్థం ఏంటంటే సరిహద్దుల్లో సైన్యాధికారిని, అంటే బౌండరీస్లో శాంతి భద్రతలు పర్యవేక్షణ చేసే అధికారిని ఏమంటారంటే గుల్మికుడు అనే పేరుతో పిలుస్తారు. ఓకేనా? ఇక్కడ ఏమన్నాడు? రాజలేఖకుడు, విదేశీ రాయబారి, మతాధికారి, సరిహద్దుల్లో సైన్యాధికారి అన్నాడు. అంటే విష్ణుకుండినుల కాలంలో సరిహద్దుల్లో సైన్యాధికారిని గుల్మికుడు అనే పేరుతో పిలుస్తారు. ఇది శాతవాహనుల కాలంలో ఉన్నది, తర్వాత ఇక్ష్వాకుల కాలంలో కూడా ఉన్నది. ఏంటంటే శాతవాహనుల కాలంలో ఐదు గ్రామాలకు కలిపి ఒక గుల్మి ఉండేది. ఐదు గ్రామాలకి కలిపి ఒక గుల్మి ఉంటది ఉంటుంది కాబట్టి ఆ గుల్మి పరిపాలకుడిని గుల్మికుడు అనే పేరుతో పిలుస్తారు. ఆ గుల్మికుడు గ్రామాల మధ్యలో సరిహద్దుల్లో శాంతి భద్రతల కోసం సైన్యాన్ని వేసుకొని తిరుగుతుండేవాడు. సేమ్ ఇదే విధానాన్ని విష్ణుకుండినుల కాలంలో గుల్మికుడు అంటే సరిహద్దుల్లో సైన్యాధికారి అనే పేరుతో పిలవటం జరిగింది. ఓకేనా నాన్న? నెక్స్ట్ చూడండి, విష్ణుకుండినుల శాసనాల్లో ప్లక్లీ ప్లక్కీ రాష్ట్రం అంటే ఏందన్నాడు. విష్ణుకుండినుల శాసనాల్లో ప్లక్కీ రాష్ట్రం అంటే ఏందయ్యా అంటే విజయనగరం, విశాఖపట్నాన్ని ప్లక్కీ అనేటటువంటి పేరుతో పిలిచేవాళ్ళు. ఓకేనమ్మా? అంటే మన ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని పట్టణాలని ఆ రోజుల్లో వాళ్ళ యొక్క వ్యవహారిక భాషలో సంస్కృతంలో పిలుచుకోవటం జరిగింది. ఓకేనా? విజయనగరం, విశాఖపట్నాన్ని ప్లక్కీ రాష్ట్రం అనే పేరుతో వాళ్ళు అలా డివైడ్ చేసుకోవటం జరిగింది. నెక్స్ట్ చూడండి, విష్ణుకుండినుల కాలంలో ఏల్పూరు, దాన్నే వేల్పూర్ అనే పేరుతో పిలుస్తారు. వేల్పూరు రాష్ట్రం అనగా ఏందన్నాడు అంటే రాయలసీమ, ఆంధ్ర, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాలని వేల్పూర్ అంటారు. వీటిలో వేటిని వేల్పూర్ అనే పేరుతో పిలుస్తారంటే గుంటూరుని వేల్పూర్ అనే పేరుతో పిలిచేవారు. ఓకేనమ్మా? ఎంతో అద్భుతమైనటువంటి బిట్లో చూడండి, ప్లక్కీ రాష్ట్రం అంటే విజయనగరం, విశాఖపట్నాన్ని ప్లక్కీ రాష్ట్రం అనే పేరుతో పిలుస్తారు. వీరి కాలంలో వేల్పూర్ రాష్ట్రం అంటే ఏంటంటే గుంటూరుని వేల్పూర్ ప్రాంతం అనే రాష్ట్రంగా అనే పేరుతో పిలిచేవారు. నెక్స్ట్ శ్రీపర్వత స్వామి అంటే ఎవరన్నాడు. శ్రీ అంటే పర్వతం పైన ఉన్నటువంటి స్వామి భక్తులము, ఆయన అడుగుజాడలో మేము నడుచుకుంటున్నాం, ఆయన పాదాను మేము అంటే దాసులంగా ఉంటున్నాం, ఆయన దయాదాక్షిణ్య వలని ఈరోజు ఇంత గొప్ప పరిపాలన చేయగలుగుతున్నాం అని చెప్పి విష్ణుకుండినులు ప్రతి నిమిషం కూడా ఆ దేవుణ్ణి తలుచుకుంటుండేవాళ్ళు. అంత గొప్ప ఆచార సాంప్రదాయాల్ని, అంత స్వామి భక్తిని ప్రదర్శించినటువంటి రాజవంశం అంటే విష్ణుకుండినులు. అందుకని చూడండి, శ్రీ పర్వత స్వామిని ఏ దేవుని పిలుచుకునే వాళ్ళంటే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని పిలుచుకున్నారా, అన్నవరం శ్రీ సత్యదేవుని పిలుచుకున్నారా, లేకపోతే కీసరగుట్ట శ్రీ మల్లికార్జున స్వామిని పిలుచుకున్నారా, చెరువుగట్టు శివుణ్ణి పిలుచుకున్నారా అంటే ఇది నల్గొండ జిల్లాలో నార్కెట్పల్లి అనే ఊరు దగ్గర చెరువుగట్టు అనే దేవాలయం ఉన్నది. నెక్స్ట్ విషయం ఏంటంటే శ్రీపర్వత స్వామి అని ఏ దేవుని పిలుచుకున్నారంటే వీళ్ళు కీసరగుట్ట, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి కీసరగుట్ట పైన ఉన్నటువంటి శ్రీ మల్లికార్జున స్వామిని వీళ్ళు శ్రీపర్వత స్వామిని పిలుచుకున్నారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. శ్రీ ఓకేనా, కీసరగుట్ట శ్రీపర్వత స్వామి భక్తులు. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళ యొక్క సింబల్, వీళ్ళ అధికారిక చిహ్నం ఏంటంటే కేసరి. కేసరి అంటే పంజా ఎత్తిన సింహము. పంజా ఎత్తిన సింహాన్ని కేసరి అనే పేరుతో పిలుస్తారు. ఈ కేసరి అనే పదం కీసరి అనే పేరు మీదనే వచ్చింది అంటారు. కేసరి అనే పదం కీసరి అనే పదం నుంచి వచ్చింది. ఓకేనా, ఈ కీసరి అనే పదం నుంచి వచ్చింది అంటారు. అందుకని చూడండి, కేసరి అనేది వాళ్ళ అధికారిక చిహ్నమైంది. కేసరి అనగా పంజా ఎత్తిన సింహము. నెక్స్ట్ చూడండి, బౌద్ధ మతాన్ని స్వీకరించిన ఒకే ఒక్క విష్ణుకుండిన రాజు ఎవరు అన్నారు అంటే గోవిందవర్మ వన్. విష్ణుకుండినులందరూ కూడా చక్రవర్తులు దాదాపు హిందూ మతాన్ని పోషించారు. మామూలుగా పోషించలే, ఒక పిచ్చిలాగా అనుభవి వాళ్ళు ఆచరించారు. అయితే ఆ హిందూ మతాన్ని విపరీతంగా పోషిస్తే, ఎందుకంటే రేపు ఎందుకు పిచ్చని అంటున్నానంటే, విష్ణుకుండినులు మన తెలుగు ప్రాంతాన్ని పరిపాలన చేసేంత వరకు శాతవాహనుల కాలంలో, విష్ణు తర్వాత ఇక్ష్వాకుల కాలంలో అంతా బౌద్ధ మతం ఆచారాలు, బౌద్ధ మతం కట్టడాలు ఉండేవి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే విష్ణుకుండినులు వచ్చిన తర్వాత ఈ హిందూ ప్రాంతాల్లో బౌద్ధ మతం, జైన మతం ఎందుకని చెప్పి మొత్తం కూడా హిందూ మతం చేసి పడేశారు. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రాజవంశంలో రెండవ మాధవ వర్మన్ ఉంటాడు. ఆయన చాలా గొప్ప చక్రవర్తి ఈ వంశంలోనే. ఆయనైతే అసలు బౌద్ధ మత కట్టడాలని కనపడకుండా చేశాడు. అందుకని చూడండి, పాహియాన్ కానీ హూయాన్ సాంగ్ అనేటటువంటి విదేశీ యాత్రికులు, చైనా యాత్రికులైనటువంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఈ ఆంధ్రదేశం మొత్తం కూడా తిరిగి ఈ తెలుగు ప్రాంతంలో బౌద్ధ మత కట్టడాలు అస్సలు కనపడటం లేదు. దాని ప్రధాన కారకుడు విష్ణుకుండిన చక్రవర్తి రెండవ మాధవవర్మే. అందుకని రెండవ మాధవవర్మ కాలంలో ఆంధ్రదేశంలో లేదా తెలుగు ప్రాంతంలో బౌద్ధ మతం జీర్ణోద్ధరణ అసలు ఆనవాళ్ళే కోల్పోయేటట్టు ఉందని చెప్పి విష్ణుకుండిన రాజవంశం గురించి చైనా బౌద్ధ యాత్రికుడైన పాహియాన్ కానీ, చైనా బౌద్ధ యాత్రికుడైన హూయాన్ సాంగ్ కానీ వాళ్ళు రాసినటువంటి పుస్తకాల్లో ప్రత్యేకంగా ప్రస్తావించారంటే విష్ణుకుండినులు హిందూ మతానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో మనకు అర్థమవుతున్నది. ఓకేనమ్మా, ఈ మతాన్ని, బౌద్ధ మతాన్ని స్వీకరించిన ఒకే ఒక్క చక్రవర్తి గోవిందవర్మ వన్. అసలు ఎందుకు గోవిందవర్మ ఈ రాజవంశంలో అందరూ కూడా హిందూ మతానికి అధిక ప్రాధాన్యత ఇస్తే ఈయనొక్కడు బౌద్ధ మతానికి ఎందుకు టర్న్ అయిండు, ఎందుకు బౌద్ధ మతాన్ని తీసుకున్నాడంటే ఈయన పరిపాలన కాలం నాటికి మన తెలుగు ప్రాంతంలో, ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో వీళ్ళకి బద్ధ శత్రువులు ఉన్నారు. ఆ బద్ధ శత్రువులు ఎవరంటే శాలంకాయన్లు అనే వాళ్ళు ఒకళ్ళు, ఆనంద గోత్రజులు అనే వాళ్ళు ఒకళ్ళు. శాలంకాయన్లు, ఆనంద గోత్రజులు అనే బద్ధ శత్రువులు ఉన్నారు. అదేవిధంగా దక్షిణ భారతదేశంలో పల్లవులు, పల్లవులు అనేవాళ్ళు కూడా వీళ్ళకి బద్ధ శత్రువులు. అందుకని ఇటు ఇంట్లో శత్రువుల్ని అటు బయట శత్రువుల్ని, ఇంట్లో శత్రువులు అంటే శాలంకాయనులు, ఆనందగోత్రజులు, బయట శత్రువులు అంటే పల్లవులు, వీళ్ళు వీళ్ళందరినీ ఎదుర్కోవాలంటే ఈయన ఒక్కడి వల్ల కాలేదు. అందుకోసం ఈయన ఏం చేసిండయ్యా అంటే తీరాంధ్ర తీరాంధ్ర ప్రాంతాన్ని పరిపాలన చేస్తున్నటువంటి మూలరాజు కుమార్తె దేవి అనే ఆమెను వివాహం చేసుకుంటాడు. మూలరాజు కుమార్తె దేవి అనేటటువంటి ఆమెని వివాహం చేసుకొని మూలరాజు సపోర్టు తీసుకొని ఆ శత్రువుల్ని ఓడిద్దాం అనుకుండు. అప్పుడు మూలరాజు దగ్గరికి పోయిండు, ఆయనతో మాట్లాడుకుండు, నీకు నీకు శత్రువులు ఉన్నారు, నాకు శత్రువులు ఉన్నారు, అందుకని మన ఇద్దరం కూడా క్లోజ్ అవుదామని చెప్పినప్పుడు మూలరాజు ఏమని చెప్పిండంటే, నీవు నా మా అమ్మాయిని పెళ్లి చేసుకో అన్నాడు. నాకేం అభ్యంతరం లేదని నేను చెప్పాడు. అప్పుడు ఆ అమ్మాయిని అడిగితే ఆ అమ్మాయి ఏమన్నదంటే, ఇతను చేసుకోవటం నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ నేను బౌద్ధ మతాన్ని ఆచరిస్తున్నాను, నాకు బౌద్ధ మతం అంటే చాలా ఇష్టం, నేను ఆయన్ని పెళ్లి చేసుకోవాలంటే నేను ఒక కండిషన్ పెడుతున్నాను, ఏంటంటే ఈ రాజు నన్ను పెళ్లి చేసుకోవాలంటే బౌద్ధ మతాన్ని స్వీకరించాలని చెప్పింది. అప్పుడు ఆ అమ్మాయి చెప్పిన కండిషన్కి నేను ఒప్పుకున్నాడు. ఎందుకు ఒప్పుకున్నంటే ఈ వీళ్ళ అమ్మాయి వాళ్ళ నాన్న మూలరాజు సహకారంతో శాలంకాయలని, ఆనందగోత్రజుని, పల్లవుల్ని ఓడించవచ్చనే ఆశతో అనుకోని పరిస్థితుల్లో బౌద్ధ మతాన్ని స్వీకరించాడు గోవిందవర్మ. అందుకని చూడండి, వివాహ సంబంధం కోసం బౌద్ధ మతాన్ని స్వీకరించి బౌద్ధ మతానికి సేవ చేశాడు ఒకే ఒక్క చక్రవర్తి గోవిందవర్మ. ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనమ్మా. మిగతాయి మనం తర్వాత అధ్యయనం చేద్దాం.